వచ్చి తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం మండలం కచ్చులూరు అనే విలేజ్ అండి. కచ్చులూరు. ఈ కచ్చులూరు అనే విలేజ్కి ఎటువంటి రోడ్వే అనేది లేదు. పవర్ సప్లై కూడా ఉండేది ఇంతకు ముందు ఒకప్పుడైతే కనుక. ఇదంతా కూడా వికెట్ చేసి వేరే ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ఇది over turning point. June, July, August raining సీజన్లో పైనుంచి వచ్చిన వాటర్ ఫ్లోటింగ్ అంతా కూడా అలా టర్నింగ్ తీసుకుంటూ వచ్చి ఈ కొండ ఈ కొండ ఈ కొండ నుంచి మనకి లెఫ్ట్లో కనిపిస్తుంది ఆ కొండ ఈ కొండ పెద్ద పెద్ద సుడిగుండాలు ఏర్పడుతూ ఉంటాయి. దేవీపుత్రుడు మూవీ చూసారా? వెంకటేష్ గారి మూవీ. ఆ మూవీలో సుడిగుండాలు వస్తూ ఉంటాయి కదా, అలా ఇక్కడ పెద్ద పెద్ద సుడిగుండాలు ఏర్పడుతూ ఉంటాయి. అతి డేంజరస్ ప్లేస్ ఇది. ఇక్కడ లోతు వచ్చేసి 100 నుంచి 400 అడుగుల లోతు ఉంటుంది. అతి డెప్త్ అనే ప్లేస్ ఇది. ఎవరికైనా డౌట్ ఉందా? ఎవరికైనా డౌట్ ఉంటే కనుక లైఫ్ జాకెట్స్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ బాక్స్ ఉంది, దూకి చూసుకోండి. లోతు కొలిసేలాగా ఉంటే కనుక అతి డేంజరస్ ప్లేస్ ఇది. ఇప్పుడైతే కనుక జస్ట్ ఒక 5 మినిట్స్ మనం దాటి వెళ్ళిపోతాం. రైనింగ్ సీజన్లో అయితే కనుక ఈ ప్లేస్ దాటడానికి ఒక 1 hour 1.5 hour journey పడుతుందండి. ఈ ప్లేస్ ఇలా దాటడానికి చాలా టైం పడుతుంది. ఇంతకుముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది తెలుసు కదా, గుర్తుందా? అది ఇక్కడే. అతి డేంజరస్ ప్లేస్ ఇది. ఈ ప్లేస్ వచ్చేసరికి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని చెప్పేసి ఈ ప్లేస్లో. అలాగే అండర్ వాటర్లో ఒక శివాలయం టెంపుల్ కూడా ఉందంట. ఇక్కడ నుంచి మనకి ఎక్కువగా స్వయంగా వేసినటువంటి శివాలయం టెంపుల్స్ ఎక్కువగా ఉంటాయి. మనకి బ్యాక్ సైడ్ చూస్తే ఒక వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది, కొంచెం లెఫ్ట్ సైడ్లో ఒక వాటర్ ట్యాంక్. 1996లో ఇక్కడ పూర్వ తవ్వకాల్లో 1996లో ఒక 3 శివలింగాలు ఏర్పడ్డాయండి. 3 శివలింగాలు బయటపడ్డాయి. అవి ట్యాంక్ పక్కనే ఒక చిన్న టెంపుల్ అనేది కట్టి ఇక్కడ మహాశివరాత్రికి ప్రతి ఏటా జరిగేది. అప్పుడు విలేజ్ ఉండేటప్పుడు తూటిగుంట అనే విలేజ్ ఇది, పశ్చిమ గోదావరి జిల్లా తూటిగుంట.